ఇదేంది స్వామి, శనివారం కదా కొద్దిగా నిదానంగా నిద్రపోదామంటే నిద్రలో కూడా కలలే. సూపర్ మార్కెట్కి వెళ్ళి కోడిగుడ్లు they, chicken they అంటే నా పెళ్ళం నిద్రలో. సరే అని టక్కని లేసేసి Jogging కి వెళ్ళేసి ఇంటికి రాగానే నా చిన్న కూతురు అంటూ ఉంది, నీ డిసిప్లైన్ చండాలమో మంచిదో నాకు తెలియదు కానీ నీ డిసిప్లైన్ వల్ల మా అందరి నిద్ర సంక నాకిస్తావు, పొద్దున్నే లేచి టకాటకా శబ్దం చేస్తాం, మేము చాలా ప్రౌడ్ దానికి అంటుంది. కానీ అదే డిసిప్లిన్తో వీడియోలు చేస్తూ ఉంటావు, అది ప్రౌడు. ఎంతో డెడికేషన్తో వర్క్ కూడా చేస్తూ ఉంటావు ఆ 8 గంటలు నీ ఆఫీస్ వర్క్, దానికి ప్రౌడు. కానీ నువ్వు ప్రామిసులు చేస్తూ ఉంటావు వీడియోల్లో, ఇది చదువుతాను, ఫోటోషాప్ వారంలో చదువుతాను అని ఒక ప్రామిస్ చేసావు, చేయలా. అదేదో కర్రీ స్పెగటీ మా అమ్మ చేసింది నువ్వు చూపిస్తా అన్నావు, చేయలా. అట్టనే రోజు వీడియోలు బయటికి వెళ్ళి తిరిగి పెడతాను అన్నావు, చెయ్యలా. వీటిల్లో ఎందుకు బద్ధకం? మెంటల్లీ నువ్వు బద్ధకస్తుడు అంట ర్యాంటాడేస్తుంది స్వామి.